idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. మొత్తానికి make in India, made in India నినాదాలకు ఒక సక్సెస్ఫుల్ అడుగు పడబోతోంది అని అనిపిస్తుంది. ఎందుకంటే మొన్న పంద్రా ఆగస్టు రోజున మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ చేసినటువంటి ఈ సుదీర్ఘ ప్రసంగంలో ఫస్ట్గా ఆయన గట్టిగా చెప్పింది ఏంటి అని అంటే, చాలా వరకు మన దేశంలోనే తయారు చేసుకునే వ్యవస్థ రావాలి, ఇక్కడే మనకు సంబంధించిన ఆయుధాలను మనమే సొంతంగా తయారు చేసుకోవాలి, ఇంజిన్స్ని మనమే రెడీ చేసుకోవాలి, పారిశ్రామికంగా కూడా యంత్రాల తయారీలో మనమే ముందడుగులో ఉండాలి, అలాగే అటు ఫార్మాను ఇటు పారిశ్రామికంగాను రెండు రకాలుగాను ఈ దేశ యువతకు ఒక పిలుపునిచ్చారు. సో ఆ దిశగా ముందుకు సాగాలి. ఇక రాబోయే రోజుల్లో మనం ఆయుధాలు కానివ్వండి, ఫైటర్ జెట్స్ కానివ్వండి, సొంతగా ఇంజన్స్ తయారు చేసే పరిస్థితి లేకపోవటం వల్లే వేరే దేశాల మీద ఆధారపడవలసి వస్తుంది, అక్కడ నుంచి కొనుగోలు చేయవలసి వస్తుంది. ఇక ఆ పరిస్థితికి మనం నాంది పలకాలి. మన దేశంలోనే సొంతంగా మన దేశీయ ఇంజిన్లు తయారు చేసే ఆవశ్యకత ఇప్పుడు కావాలి. ఆ దిశగానే మనం అడుగులు వేయాలంటూ కూడా యావత్ భారతదేశాన్ని అలాగే ముఖ్యంగా యువతని ఉద్దేశించి ఆయన ఒక పిలుపునిచ్చారు. ఇదే దిశలో ఒక ముందడుగు పడిందనే చెప్పాలి. రోల్స్ రాయిస్ కార్ మనందరికీ తెలిసిందే కదా, దానికి సంబంధించినటువంటి ఇంజిన్స్ ఏవైతే ఉన్నాయో భారతదేశంలోనే ఒక ప్లాంట్ పెట్టి ఇక్కడే రెడీ చేయనున్నట్లుగా కూడా ఆ సంస్థ ఒక ప్రకటన చేసింది. త్వరలోనే ఇండియాలోని రోల్స్ రాయిస్కి సంబంధించినటువంటి ఆ ఇంజిన్స్ని A E two thousand one hundred turbo prop engines C thirty one type ఇంజిన్స్ని వాళ్ళు భారతదేశంలోనే తయారు చేసి ఇక్కడే అసెంబుల్ చేసే విధంగా కూడా ప్రణాళికలు చేస్తున్నారు. నిజానికి ఇదొక సక్సెస్ఫుల్ స్టెప్ అని చెప్పొచ్చు. సో రోల్స్ రాయిస్ రాకతో మరింత విప్లవం రానుందనేసి సమాచారం. నిజంగా రోల్స్ రాయిస్ అనుకున్న ప్రకారంగానే తన ప్లాంట్ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసి ఇక్కడే ఇంజిన్స్ తయారు చేయగలిగితే కనుక నిజంగా కొత్త విప్లవం వచ్చినట్టే.